డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను వైకోన్ ఆస్ట్రాలియర్ దట్టుపల్లి సురేష్ బాబు ఈరోజు మనము ప్రత్యేకమైన విశేషాలు ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో ద్వాదశాస్త్రం వారు అందరికీ కూడా ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలా ఉంటుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతులు ధనధాన్యాలు అలానే పెళ్లిళ్ళు కాబట్టి పెళ్లిళ్ళు అయ్యేసి పిల్లలు పెళ్లి అయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళు పిల్లలు పుట్టేసి ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకు వచ్చేసి దాని రేఖ కన్నా దువులు ఉన్న వాళ్ళందరూ కూడా ఆ అదృశ్య రేఖకి భిన్నంగా ఉండేసి విధంగా ఉండేలాగా అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ అలానే మనకిప్పుడు కొన్ని గ్రహాలు మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు పరిస్థితులు ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది ఏ గ్రహం ఎక్కడ ఏ మనకి ఏ లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టిలు ఎలా ఉంటాయి దీనివల్ల మనకి ఏం జరుగుతుంది దానికి చూసినట్లయితే కనుక మనం ఈరోజు టాపిక్ లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం ఈ కుజుడు ఈ కుజగ్రహం అనేది మనకి చాలా ఆ శుభ దృష్టి ఉండటం వల్ల అశుభ దృష్టి ఉండటం వల్ల ఏం జరుగుతుంది ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది ఈ కుజగ్రహం ఎలాంటిలాంటి పనులు చేస్తుంది ఈ కుజగ్రహంలో వేరే గ్రహాలు ఏమైనా కోటమితో ఉన్నట్టు ఎలాంటి పనులు చేసుకోవచ్చు అంటే మనం ఒకసారి చూద్దాం వివరణ చూస్తాము ద్వాదశ రాశుల్లో ఒకటి సింహరాశి ఈ సింహరాశి వాళ్ళు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి ఖచ్చితంగా ఈ వీడియోని చూసి మనం చివరిలో చెప్పే పరిహారాలు చేస్తున్నట్లయితే ఇంట్లో ఉన్నటువంటి వెడబాటు భార్య భాత మధ్య వెడబాటు అన్ని కూడా ఉంటుంది ఎందుకంటే మనం ఇప్పుడు కుజు భగవాను గురించి మాట్లాడుకుంటున్నాము కాబట్టి ఈ కుజు భగవానుడు ఎవరైతే ఉన్నారో ఈయన మనకి వెనక ఉన్నాడు అనమాట అంటే మనకి వెదకవిలో ఉన్నాడు కుజు కుజు భగవానుడు వచ్చేసి మీకు పదకొండో స్థానంలో ఉన్నాడు పదకొండవ స్థానం అంటే జాబ్ కెరియర్ ఆస్తి సంపాదన మీ స్థానంలో కుజభాగవానుడు ఉన్నాడు మీకు కుజభగవానుడు సింహరాశికి మంచి చేస్తాడు కాబట్టి కొంతమేర బాగుంటుంది అని మీరు ఏదైనా చేసే జాబ్ ఉంటే గనక అంటే ఇప్పుడు ఇప్పుడు కర్కాటక రాశి నుంచి మిథున రాశిలో ఉన్నాడు కుజభాగవానుడు మన జనవరి ఇరవై ఏడవ తారీఖు నుంచి ఏప్రిల్ రెండో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం వరకు కూడా మిథున రాశిలోనే కొనసాగుతారు తదుపరి మనకి కర్కాటక రాశిలో సంచరిస్తారు ఈ యొక్క పదకొండవ స్థానంలో సంచరించినంత వరకు కూడా ఈ యొక్క సింహ రాశి వారికి బాగుంటుందని చెప్పచ్చు అనేది ప్రయాణాలు అనుకోని ప్రయాణాలు చేసేటువంటి తెలుస్తుంది ప్రయాణాల్లో తస్మా జాగ్రత్తగా ఉండాలి దొంగతనాలు జరిగేటువంటి ఆస్కారం ఉంది మీ వస్తువులు మీరే కాపాడుకోవాలి మనకి తీర్థయాత్ర చెప్పినట్టుగా మీ వస్తువులు మీరే కాపాడుకోండి అని ఆ మీరు మీ జాగ్రత్త వంద కాదు వెయ్యి కళ్ళతో చూసుకోవాలి ఏదైనా దొంగతనం జరిగేటువంటి ఆస్కారం ఉంది మీరే ఏదైనా ఎక్కడైనా వస్తువు పెట్టి మర్చిపోయేటువంటి ఆస్కారం ఉంది సింహరాశి వారికి ఏదైనా ఆస్తికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ జాబ్ కు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏదైనా బ్యాంకుల నుంచి డబ్బు గాంబ్లింగ్ అంటే వెళ్ళిపోవడం ఎవరో దగ్గర ఎవరప్పుడు గ్యాంబ్లింగ్ చేయడం మీ డబ్బులంతా ఎవరో గోల్ చేయడం లాంటి జరగడం ఆన్లైన్ బిజినెస్ లో నష్టాలు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఉన్న రూపాయలు కాపాడుకోండి ఏదైనా తగాదాలు కానీ గొడవలు కానీ ఉంటే మీరు చిన్నగా మాట్లాడి సతి చెప్పుకోండి మూడో వ్యక్తి మధ్యలో కావడం వల్ల ఇంకొంచెం తగాదా పెరిగేటువంటి ఆస్కారం కనిపిస్తుంది కాబట్టి ఈ ఏప్రిల్ రెండో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కూడా కొంతమైన జాగ్రత్తగా ఉండడం వల్ల మంచి జరుగుతూ ఉంది ఎందుకంటే పదకొండు స్థానంలో గుజుడు ఉన్నప్పటికీ మీకు గురుబలం ఉంది రామున్నటువంటి కాలంలో శని భగవాన్ యొక్క కృప కూడా మీద ఉంటుంది కాబట్టి ఈ రెండు విధాలుగా నలిగిపోయేటువంటి ఆస్కారాలు కనిపిస్తా ఉంది కాబట్టి ఈ యొక్క సింహరాశి అందరూ కూడా అన్ని రకాలు బాగుంది బాగలేదా అంటే కాదు జాబ్ బాగుంది కానీ వెసులుబాటు ఉండదు అలానే ఆస్తులు బాగున్నాయి కానీ తినేదానికి ఉండదు అలా ఉంటుంది కాబట్టి కొంతమంది జాగ్రత్తలు తీసుకొని మనం చెప్పేటువంటి పరిహారాలు చేసుకున్నట్లయితే కొంతమేర మీకు వెసులుబాటు కనిపించేలా ఉంది పిల్లలతో ఏదైతే మీకు పుట్టినటువంటి పిల్లలు ఉన్నారో వారి వల్ల మీకు కొంత తలనొప్పిలా ఉంటుంది తలనొప్పి అంటే మామూలు మౌనం అసంత తలనొప్పి కాదు వాళ్ళు చేసేటువంటి పనులు మీకు తలనొప్పిగా ఉండేలా ఉంటాయి కాబట్టి పిల్లల విషయంలో కూడా కొంతమేర జాగ్రత్త తీసుకోండి ఈ సింహరాశి అందరూ కూడా ఈ కుజ దోషం నుంచి ఈ కుజుని సంబంధించినటువంటిది దోషం నుంచి చెడు దృష్టి నుంచి తొలగిపోయేలాగా ఈ పరిహారం చేసుకున్నట్లయితే కొంత మీద మీకు బాగుంటుంది వెసులుబాటు ఉంటుంది కాబట్టి ఈ యొక్క పరిహారం చేసుకొని అందరూ అదృష్టము అవ్వాలని కోరుకుంటూ ఉన్నాం దాని మీద సింహరాశి వారికి పరిహారం అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం అనుకున్నట్లుగానే కుజుడు మనకి ఇప్పుడు ఆ కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెనుకజుల్లో ఉన్నాడు కాబట్టి ఈ వెనుకజులో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు లాభాలు కావచ్చు ఈ కొన్ని కొన్ని రాశులు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలాగే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకునేలాగా అలానే పంట భూములు బాగుండేలాగా అలాంటి ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం వలన అన్ని రాసుల వారికి బాగుంటుంది ఏ రాశి మనం ఏంటంటే ఈ రాశి వారికి పరిహారం చేసుకోవడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాలుగా ఉన్నీలు అయ్యే బాగుంటుంది అయితే మనకి రాశి వారి చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులో ఒక రోజునే సరే మంగళవారం లేదా గురువారం లేదా శుక్రవారం అయినా సరే ఇక్కడైనా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతీ మాత గౌరీ మాత లేదా మానసాదేవి అమ్మవారు కనదుర్గం అమ్మవారు లేదా లలితాదేవి అమ్మవారు ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాల్లో కుంకుమ అర్చన చేయించడం ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారు ఏదైనా మనక ముద్దును పెట్టుకోవడం మగవారు ఏదైనా కంఠానికి ధరించుకోవడం వలన ఉన్నటువంటి ఉమ్మతులు అన్ని తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేదానికి అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది అలానే ఈ కుంకుమ అర్చన ఒకటే కాకుండా ఈ రాశిలో మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట బజార్ కుక్కలు బజార్ కుక్కలు అంటారు ఎర్ర కుక్కలు మనకి రోడ్ల మీద కుంకు ఉంటాయన్నమాట ఆ కుక్కలి కనుక గోధుమ రొట్టెలు ఏవైతే మనకి ఈ యొక్క దోషాలకు సంబంధించిన కానీ ఏదైతే మనకి కోరికలు ఉంటాయి ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చినా పెళ్లి కాలేజ్ వాళ్ళు ఉంటారు కదా మనం ముందు అనుకున్నట్టుగా అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి వచ్చినంత తేనె కుక్కలు తినవు అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి తేనైతే ఒరిజినల్ కాకుండా ఉండేటువంటి దాబర్ లాంటి తేనెలు అయితే మీకు బాగానే ఉంటుంది అవైతే ప్రాసెస్ చేసి కాబట్టి ఒకవేళ తేనె దొరకడం పక్షాన మీకు చెరపు రసం కానీ లేదా బెల్లం కానీ దొరుకుతారు ఈ బెల్లం మనం చిన్నగా రసంలా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనం ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాచి ఆ రాసినటువంటి గోధుమ రెట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కుక్కకి తినిపించడం ద్వారా లేదా ఆవుకు తినిపించడం ద్వారా కూడా ఉన్నటువంటి ఉన్నతలన్నీ కూడా తొలగిపోయే ఎక్కువ ఆస్కారం ఉంది ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ రాశి ఈ యొక్క నాలుగు నెలల పాటు ఉండేటువంటి ఈ యొక్క కుజుడి ఆ కుజుడి దశ కావచ్చు కుజుడి అన్నదశ కావచ్చు నడిచేటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరి మంచిది అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా కుజులు దర్శక ఉన్నా కుజుడు ఉన్న కుజ దోషం కలగ బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజుడు నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా దృష్టిగా మంచుకునేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ రాశి వారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే ఏదైనా నవగ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది ఈ కుజగ్రహాన్ని గనక కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు అంటే ఎర్ర కందులు ఉంటాయి ఎర్ర కందులు ఎర్ర కొప్పు అంటారు ఇవి దొరికినా మన మన మామూలుగా తెలుగు రాష్ట్రాల్లో దొరికేటువంటి కందులు కందిపప్పు అయినా ఏవైనా సరే ఆ కుజుడికి కనుక ఒక కిలో నర అంటే ఒక కిలో తర్వాత హాఫ్ కిలో ఐదు వందల గ్రాములు అంటే పది వందల గ్రామాలు కందులు గనక అక్కడ కుజ కుజగ్రహం మీద గనక ఉంచడమైన అభిషేకం చేసినా తొమ్మిది ప్రదక్షిణాలు చేసినా ఏడు ప్రదక్షిణాలు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసిన అవగాహన చుట్టూతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో కంది పప్పు ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడి మీద ఉంచడం ద్వారా అలానే ఈ మనకి ఆరెంజ్ కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో ఈ దానిమ్మ పండు దానిమ్మ గింజలు అంజీరు ఈ అంజీరు పండు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్ లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మన కుజుని గ్రహం మీద అభిషేకం చేసిన లేదా కుజగ్రహం మీకు దగ్గర సమీప దూరం లేకపోతే ఈ గ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో ఈయన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు లేదా కుమారస్వామి వారు లేదా అయ్యప్ప స్వామి స్వామి వారు లేదా ఇక చివరికి శివాలయంలో అయినా సరే ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూసు అలానే బాదం పప్పుతో చేసినటువంటి జ్యూస్ అలానే మనకి ఏదైతే ధాన్యమండుతుంటామో చేసినటువంటి జ్యూస్ చివరిగా మనకి చెరువు రాసం ఇవన్నీ కూడా కలగలుకొని మనం అభిషేక అర్చన చేయించినట్లయితే గనక ఏవైతే మీకు సమీప దూరంలో ఉన్నటువంటి విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయేసి విదేశ స్థానానికి వెళ్ళాలనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా దోషంతో బాధపడుతుంటే గనక వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే ఈ యొక్క పరిహారం చేసినట్లయితే గనక అన్ని రకాల ఉన్నతులు తొలగిపోయిన ఉంటుంది కాబట్టి ఈ చిన్న ప్రయోగం ఈ చిన్న ప్రయత్నం కూడా చేయండి అలానే మనకి ఈ యొక్క రాశి వారు గనక ఈ చిన్న వాటి పరిహారం చేసినట్లయితే కనుక మీకు అన్ని రకాల అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి లోపాలు అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి శాపాలు అన్ని కూడా మీకు కాబట్టి మీరు ఈ రాశి వారికి ఎవరికైనా పెళ్లిళ్ళు కావలేదా లేదా పెళ్లిళ్ళై పిల్లలు పుట్టలేదా ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే కాబట్టి ఎలా మనకి కుజి ఉంది కుజ అగ్రదర్శ ఉంది లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకి ఇప్పుడు మిథున రాశిలో ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశిలో కుజుడు అనేది ఆ మిథున రాశి కుజగ్రహం అనేది మీకు మంచి సుదృష్టితో ఉంటుంది అనమాట మిథున్ రాసు ఫ్రెండ్షిప్ అనమాట అంటే అది ఇక్కడ మనకి మిథున్ రాసులు పుజుడు ఉండటం వల్ల కూడా మంచి జరిగారు ఉంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ రాశి వారు అందరి ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ యొక్క ఏదైతే కుజు నుంచి వచ్చేటువంటి దోషాలు ఆ శిల్పాలు కూడా అన్ని కలిగిపోయా ఉంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు కుజు నుంచి వచ్చేటువంటి పరిహారం ఉంచుకునేందుకు ఆవాలని ఉంటుంది ఇంట్లో కూడా దొరుకుతామంటే మనకి సామాన్లు ఉంటాము ఆవాలు అని ఉంటాయి ఈ ఆవాల్లో తెల్లవి ఉంటే మనకి వాడుకునే రెగ్యులర్ వాడుకునేటువంటి బ్రౌన్ కలర్ నల్లవి అన్ని రకాల ఆవాలు ఉంటాయి ఈ ఆవాలు ఒక వంద గ్రాములు తీసుకోండి ఏ ఆవాలైనా పర్వాలేదు ఆవాలు వంద గ్రాములు అలానే మనకి గసగసాలు ఒక యాభై గ్రాములు అలానే మనకి రాగులు అని ఉంటాయి మనకి చిరు ధాన్యాలు ఒక ధాన్యం రాకులు ఈ రాగులు కూడా విజుడికి మహా ఇష్టం ఈ రాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు అమ్మవారి ఆలయం గ్రామ దేవత ఈ గ్రామ దేవత ఆలయాల్లో కనుక మీరు ఆ గ్రామ దేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయం ఏదైతే ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు ఏమైనా కోరికలు ఉన్నా మనసులో ఏమైనా దోషాలు పోవాలనుకున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్ని కూడా నిర్వీర్తించుకోవాలి నెరవేరాలని ఒక అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించుకొని ఐదు నాలుగేళ్ల కనుక మీరు గ్రామ దేవత అమ్మవారికి కనుక సమర్పించినట్లయితే మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే బొడ్రాయ్ అంటారు ఈ పల్లెటూరు వీళ్ళైతే బొడ్రాయ్ అని ఉంటుంది ఈ బొడ్రయ దగ్గర ఈ ఒక నేను చెప్పినటువంటి ఆవాలు ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా వేస్తారు అనుకుంటా బాల కూడా అక్కడ వదలొచ్చు బాధల కూడా అక్కడ ఆ గొడవల కావచ్చు రామదేవి అమ్మవారి దగ్గర కావచ్చు ఈ బొడ్రై నీరు పెట్టినట్టు అయితే మీకు మంచి జరిగే దానికి మీరు దోషాలన్నీ విముక్తానికి ఉంటుంది కాబట్టి ఈ పాత్ర అదృష్టం అనేది కూడా ఈ చిన్న చిన్న పరిహారం చేసుకుని రాశి వారు అదృష్టం చేసి అందరూ పెళ్లిళ్ళు అవ్వాలి పెళ్లి అయిన వారికి పిల్లలు పుట్టాలి అందరూ కూడా ఉద్యమం అవ్వాలి కనుక గనక ఈ కుజి దోష పరిహార నిమిత్తంగా ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే మరి మంచిది ఇంకొక ఇంకో రోజు అభిషేకం ఏదైతే తేనె ఉంటుందో ఈ తేనె ఈ తేనెల వరక టమాటా రసం కలిపేసి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా కూడా ఎవరికి చేయాలి నవగ్రహాలు గ్రహానికి అలానే మనకి మీకు సమీప దూరంలో లేకపోతే కనుక ఈ టమాటా లేకుండా ఓన్లీ బాదం పోయినా మీరు అభిషేకం చేసుకోవచ్చు అంగీరు బాదం కలిగినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో లేదా కొంత దగ్గర ఉన్నటువంటి పడిగల వేలైనా ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ గ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా పరాపించలేదానికి ఆస్కారం కనిపిస్తా ఉంది అలానే మీకు ప్రతినిత్యం ద్వాదశ రాసుల ద్వారా అందరికీ కూడా చెప్పదగిన ఏంటంటే ప్రతి ఒక్కరు చేయటటువంటి రెమెడీ ఒకటి ఉన్నది అదేంటంటే ఆవా గింజలు దొరుకుతాయి మనకి సీడ్ ఈ మనకి మన పచారీ కానీ లేకపోతే షాపుల్లో కానీ దొరుకుతాయి ఈ చిప్పులు గింజలు కూడా తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలగలుకొని రోజు ఒక రెండు మూడు స్మూన్ చప్పు తీసుకొని ఇలా క్లాక్ వైజ్ గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాసు అందరికీ కూడా ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని మీకు రోజు విరువైపులా అంటే రోడ్డు పక్కన కనుక వేసినట్లయితే పారేటువంటి నీటిలో వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు ఇవి కాల్చినట్లయితే మీకు కుజ దోషం నుంచి విముక్తి లభిస్తుంది మీకు ఖచ్చితంగా పెళ్లిళ్ళు అవుతాయి ఈ చిన్నపాటి రెమెడీ ద్వాదశ రాసులు వారు అందరూ కూడా ప్రత్యక్షం చేయవచ్చు మరొకటి ఉంది మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు గానీ ఈ కుజ దోషానికి సంబంధించింది కానీ ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా పటాపరచలే మీకు మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు మీ ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి మనం చెప్పునటువంటి ఆవాలు గసగసాలు బాదం మొప్పు వీటన్ని మిరియాలు కూడా కలుపుకొని డిష్ తీసుకోవాలి ఏవైనా సరే ఒక రెండు స్పూనులు అన్ని కలగాలిసి రెండు మూడు స్పూనులు కనుక మీరు డిష్ తీసుకున్నట్లయితే కనుక ఈ ఉమ్మతులన్నీ తొలగిపోయి ఉంటుంది కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి ద్వాదశ్రాసులు వారు వారందరూ కూడా సుఖశాంతంతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను జై